భోగదేవుడు మల్ల
మళ్ళా మెచ్చినాడా
భోగదేవుడు మల్ల మెచ్చినాడు పొరవాడి
మళ్ళ కట్టినాడా
భోగదేవుడు మల్ల మెచ్చినాడా
మలవోడి మళ్ళ కట్టినాడా
సాంబశివుడు
మెచ్చినాడా సంతోడి కట్టినాడా.
ఏ మనిషి అనిపిస్తానా?
అయ్యా ఎట్లా మనిషి ఎరకల మనిషి బరువు బరువు అనిపిస్తుందా? తొట్ట కట్టినట్టు, జోలు కట్టినట్టు, పిల్ల పుట్టినట్టు అలాగన్నా అంటాను. నాదా నిన్ను కాదని నేను ఎక్కడ పోయినయ్యా,
ఓ
ఏమైంది?
నన్ను కాదని నేను ఎక్కడ పోయినయ్యా?
అవును కదా, అవు
భార్య భర్తలు బల్ల కూర్చొని వచ్చినావు. మునేను గుండా లేదు, మొక్కనే దేవుడు లేడు.
అంతే.
సముద్రం చూసి రాసినట్టు మొక్కిను, పందిరి చూసి పర్వతంటే నవ్వును, పుట్ట చూసి ఎల్లతంటే మొక్కిన కానీ రాదా ఏ దేవునా కనవలేదు. కానీ అట్లా కనవలేదు ఏంటిదయ్యా?
అక్కడ నా రోడ్డు మీద మొత్తం మొగలే ఉన్నారు.
వాళ్ళ మొక్కు, వాళ్ళతో పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకు? ఆహా,
సంతానం అయితే నువ్వు నీళ్ళు అడుగుతుంది.
అరే శిల్పూర్ కాడ కొత్త దేవతలు మలిచినట్టు ఇప్పుడు అది వారు పాత కొత్త దేవతలా మనిషే ఆ లింగాలు మొక్కుతే సంతానం అవుతాడ.
ఓ
ఇగో నువ్వు ఎంతైనా కానీ నేను నీళ్ళు పోసుకుంటా పోతా, నువ్వు గంధం రాసుకుంటా వస్తున్నా లింగాలకు.
ఎవరు ఆ లింగాలా? ఆ లింగాలు చెదలు వాట ఆ లింగాలు ఎన్నడూ అడిగిర్రో ఏం పాడుపడ్డా గా లింగాలతో మనకేం పని అయ్యా?
ఇక్కడ మొదలు పెడదాం, అక్కడికి వెళ్దాం రోడ్డు మీద.
నాకేమద్దు ఆ లింగాలు. కానీ ఇంకొంచెం దాని అవతల ట్యూబ్ లైట్ కదా, ట్యూబ్ లైట్ ఇంకొంచెం దాని అవతల ఆ చీకటి చీకటి ఈకటి కాదు, ఇంకొకటి దాని అవతల.
దాని అవతల అది ఊపులైట్ అక్కడ ఈకటి ఉన్నది. అవు అది ఇదే తిరుమల అవుతాడు. ఓహో అట అది ఇటో సల్ప అటో సల్ప, ఉప్పలమ్మ కూడా మైషమ్మ కూడా పోషమ్మ కూడా దాంతో మనకి ఎందుకే?
నాదా అప్పటికిప్పటికన్నారు అయ్యా, తోవల దేవుని తొక్కుకుంటూ పోవద్దు, దారిలో దేవుని దాటించుకుంటూ పోవద్దు.
అవును
ఏ మానవుడైనా ఉన్నవాడు పోయి ఉన్నవానికి దానం చేస్తాడు, లేని వాడు కూడా ఉన్నవానికే దానం చేస్తాడు. అది పేరు కాదు కీర్తి కాదు నాదా. ఉన్నవాడు పోయి లేని వానికి చికెట్ కాదు బిడ్డ అట్లా బతుకు అంటే సత్యబంధులు పడదాకా ఆ మానవుడు మర్చిపోడయ్యా. అది ఏ గుడైనా పర్వాలేదు నాదా. ఆ గుడికాడికి పోయి చివరిసారిగా గుళ్ళో పూజ చేద్దామయ్యా.
అన్నీ అయిపోయినాయి, ఆఖరిగా కూడా ఉన్నది అంటావు.
అవునయ్యా
ఆయనతో గుళ్ళె పోయి అయితే దొరికితే దొరికే లేకపోతే అంటావు.
లేదు
అయితే అది భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినపోతే నేను పెద్ద రంపాటకం మోపవుతుంది అనుకోని భార్య భర్తలు గుడికాడి పోదామా అని అరే డీలు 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 డీలమ్మ
నాగులో
డీలు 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 డీలమ్మ నాగులు ఆ భార్య భర్తలు డీలమ్మ నాగులు
వారు బయలు వెళ్ళే
అమ్మ ఎత్తుగడ్డ డీలమ్మ నాగులు ఆ తీవగడ్డ దిగే
చల్ల నాగులో
జాజిరి జాజిరి జాజిరి
ఓయమ్మ
జాజిరల్లా తాడు
రామే రాధమ్మ
జీడిగిందలా జిల్లాటలా పత్తి గింజలా.
పల్లాటరా
అరే భార్య భర్తలైన
ఏడవత్త ఉన్నారు
ఆ కాకుముడి వేడికి
వాళ్ళే ఉన్నారా.
గుడికాడికి వచ్చే వరకు కాకులు కౌసు పడలు వంటి పిట్టలు కౌసు బిక్కల వంటి అది ఏంటిది అయ్యా? కొండగట్టు ఆంజనేయుల స్వామి గుడి. ఎరగడ పాడబడ్డ గుడి కాదు దేవి, అది దేవతల కాలం, ఇప్పుడు ఇది నరకాలం. దేవతల కాలం నాడు రాజు వెంకటరెడ్డి సావిత్రిగా కొండగట్టు గుట్ట మీదకొచ్చి శివలింగాన్ని కళ్ళ చూసి భార్య భర్తలు ఏ తీరుగా పోయి ఎత్త ఉన్నారు నావో.
అమ్మవారు సావిత్రిదేవి కాదా దొరికిన మాట కూడా ఈ గుళ్ళ మాకు సంతానం దొరకాలి, లేకపోతే గుళ్ళ ఉన్న లింగాన్ని గుద్దుకొని శ్రమ ప్రాణం తీసుకుంటావా అని కొండగట్టు అంజన్న గుళ్ళల్లా అంజలి ముద్దుల తనయ అంజన్న గల్లు గల్లు నువ్వు రావో అంజన్న, గల్లు గల్లు నువ్వు రావో అంజన్న, అంజలి ముద్దుల తనయ అంజన్న గల్లు గల్లు నువ్వు రావో అంజన్న, గల్లు గల్లు నువ్వు రావో అంజన్న. అయ్య పాలాభిషేకమట నీకు, పాలాభిషేకమట, పాలాభిషేకం చేద్దాం అంజన్న, గల్లు గల్లు నువ్వు రావో అంజన్న, గల్లు గల్లు నువ్వు రావో అంజన్న. అయ్య జిల్లేడు దండలట నీకే, జిల్లేడు దండలట, జిల్లేడు దండలు ఏదో అంజన్న, గల్లు గల్లున నువ్వు రావో అంజన్న, గల్లు గల్లున నువ్వు రావో అంజన్న.
నీకెంత ఇష్టమట, నీకెంత ఇష్టమట, ఇల్లేడు దండలు ఎంతో కల్లు కల్లు రావా, కల్లు కల్లు రావా.
అయ్య నెయ్యాభిషేకమట, నెయ్యాభిషేకమట, నెయ్యాభిషేకం ఏదో అంజన్న, గల్లు గల్లున నువ్వు రావో అంజన్న గల్లు గల్లు నువ్వు రావో అంజన్న.
నీకెంత ఇష్టమట, నీకెంత ఇష్టమట, నెయ్యాభిషేకం చేస్తాం కన్న కళ్ళ కళ్ళ నువ్వు రావా కళ్ళ కళ్ళ నువ్వు రావా
అయ్య చందనాభిషేకమట నీకెంతో చందనాభిషేకమట చందనాభిషేకం ఏదో అంజన్న గల్లు గల్లును నువ్వు రావో అంజన్న, గల్లు గల్లును నువ్వు రావో అంజన్న.
నీకెంతో ఇష్టమట, నీకెంతో ఇష్టమట. అభిషేకం చేస్తాం కన్న కళ్ళ కళ్ళ నువ్వు రావా కళ్ళ కళ్ళ నువ్వు రావా అంజన్న.
ఆడపిల్ల చూసిన సావిత్రిదేవి గారాజు వెంకటరెడ్డి 3 ఏళ్ళ అన్న పూజలే అమ్మా. పూజలు చేసి రా తండ్రి రాయమ్మో. వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు కాదు.
ఇరుగురు భార్య భర్తలు చూడు కొండగట్టు గుట్ట మీద ఆంజనేయుల వారు పూజ చేస్తా ఉన్నారట.
అమ్మా లొల్లి పెట్టకండి.
కన్న తల్లి సావిత్రిదేవి కనుక నేను చూసినవా, ఆ రాజు కనుకనేమి అరే రే రే మోహన్ రెడ్డి కనుక చూసినవా, ఏ ముచ్చట పాడవాడా
మాట్లాడుకోరు. వెంకరెడ్డి బగరాన తిన్నారు, థమ్స్అప్ తాగిర్రు, అడుగుతా.
ఊగ ముచ్చట ముచ్చట పాడ. నీళ్ళతోని నీలాభిషేకం, పాలతోని పాలాభిషేకం, పూలతోని పూలాభిషేకం చేస్తా ఉండేరా. కొండగట్టు ఆంజనేయుల వారు కనుక నేను చూసినవా, పాదాల మీద డల్లు వనై కురవట్టనమ్మా. ఏగని గంటలు ఏగుతానే మొగని గంటలు మొగబట్ట కాదు నామా. ఆంజనేయుల వారు కళ్ళ చూస్తా ఉన్నాడు. అరే రే ఇది అర్దేశి కన్నీరా, పరదేశి కన్నీరా, కొడుకారి కన్నీరా, గోదకారి కన్నీరా, ఇది ఎవరి కన్నీరు ఉన్నదని పరమాత్ముడు కనుక నేను చూసిన కొండగట్టు ఆంజనేయుల వారు కుడి కన్నుకు కాటిక పెట్టి ఎడమ కన్ను పత్ర పోసి నక్షత్ర పురవాన వర్షం అట్టేడు లోకాలు వారు చూడబట్టనమ్మా. తిరుమలగిరి సత్యశ్యామలగిరి జగన్నాథ పురమేల రాజు వెంకరెడ్డి వెంకరెడ్డి వారి అడవిలో సావిత్రిదేవి వాళ్ళ గర్భవాసం అందు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు కనుక ఏమి అప్పిరెడ్డి, కోడలు నీలవ్వ. ఆ తల్లి కనుక్కున్నది కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, మత్క వరాలు పోసిన నేనాడు కొడుకు కాదు. నేను కొడుకుల కన్నా కోరిక తీరింది, బిడ్డల కనలనా బామదూరం కావాలి. ఇరుగురు భార్య భర్తలు కనుక నేను తిరిగి తిరులోక నడిచిన నరలోక ఎందులో భగవంతుడు సంతాన ఫలం ఇయ్యలేదు వాళ్లకు.
అదిగో కొండగట్టు గుట్ట మీద నా పూజలు ఎత్త ఉన్నారు. ఇరువురు భార్య భర్తలను వాళ్ళకు దర్శనం కాకపోతే నా గుళ్ళల్ల వాళ్ళు పానం తీసుకుంటే అవి నీసుగుళ్ళు అయిపోతాయి, కౌసుగుళ్ళు అయిపోతాయి. నా గుళ్ళ వేటికి కేవలం నా అత్తరా, అగో నా గుళ్ళల్లో పూజలు జరగవో అనుకోని ఎవరిని ఓడి కట్టాలనుకున్నాడో సావిత్రి గర్భాన ఎవరు పుడతారని కనుక నేను చూసిన మా అరచేతుల పుర్వాన వాసి అట్టేడు లోకాలు వారు చూడబట్టే కొండగట్టు అంజనేయుల వారు. ఆ అంజనములకు కనుకనేమి కిలక్ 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 నవ్వుకుంటా అరే ఆనాడు కనుకనేమి ఆంజనేయుల వారు కన్న తల్లి ఆడవిల్ల అంజలిదేవి అత్త ఉన్నది కాదు నావా. కన్న తల్లి వత్త ఉన్నదే రామ ఓ రామ, తల్లి వత్త ఉన్నదే రామ ఓ రామ, రామ రామ కోదండ రామ రామ ఓ రామ. ఎవరికన్నా నేడు చూసి రామ ఓ రామ రామ. కొడుకు ఆంజనేయుల వారి కన్న తల్లి ముఖం కన్నా చూసింది కాదు నావా. తల్లి అంజలిదేవి నువ్వు కిలకిల కిలకిల నవ్వుకుంటా నా అంజలములకు వచ్చినావు ఎందుకమ్మా? రెడీ కొడకా, నీ పేరట కనుక నేమి ఆ సావిత్రిదేవి రాజు కనుక ఏమిటారెడ్డి నీ పొయ్యి వెళ్తూ ఉన్నది కొడక. వాళ్ళ కొడుకుల సంతానం ఉన్నది, ఆడవిళ్ళ సంతానం లేదమ్మ. అరే నన్ను పటం అరిపి ఆ కన్న తల్లి సావిత్రి గర్భాన నన్ను వెయ్యిరా కొడుకన్నది కాదు నావా. కొడక నువ్వు భూమి మీద పుట్టినవు, నా గర్భవాసం అందు పుట్టి ఏ ఊరూరుకు నీకు గుళ్ళున్నాయి. అరే ఊరూరుకు నీకు కనుక నీ మండపాలున్నాయి, ఊరూరు కనుక నీ భక్తులు ఉన్నారు, కోటి వేల భక్తులు నీ పొయ్యి ఎత్త ఉన్నావు. ఆ తల్లి గర్భవాసం అందు పుట్టి అంజలిదేవి కనుక పూజ ఎవరు చేస్తున్నారా? అంజలిదేవి గుళ్ళు ఎక్కడ ఉన్నాయా? నేను భూమి మీద పుట్టి నేను పేరు తెచ్చుకొని అగో నేను గుళ్ళు కట్టుకుంటా అన్నప్పుడు ఆ కొడుకు అంజనేయుల వారు అన్నారు, అమ్మా కాపులంతా కనుక నేను కష్టం, కాపుల ఇళ్ళను నేను ఎత్తగాని అగో కాపులు నిన్ను బతకని. అరే అగో కనుక చూసినావా, కోడికి సనం లేదు, మేడికి పూత లేదు, అగో కప్పకు తోకలేదు, మరి కనుక నీ కంది కట్టెకు సమరం లేదు, కాపు కులానికి నెరడు నిండదు కాదు రావా. కన్న తల్లి అంజలిదేవి నీకు అత్తమ్మ కట్టాలి, సీతమ్మ శరణు నీకత్తయ్య కాదు నావో.
ఆ బాధలు నువ్వు పడలేవు, ఆ కష్టం నువ్వు పడలేవు. అత్తమ్మా
కొడక ఆంజనేయ, ఎంత కష్టం వచ్చినా కొడక, ఎన్ని బాధలు వచ్చినా కొడక ఎల్ల తీసేదాన్ని కొడక, నేను నరమానవురాలు కడుపులో పుట్టాలే కొడక, ఊరు ఊరును నా గుళ్ళు కట్టించి నేను పేరు తెచ్చుకోవాలి. కోరి రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ రామో రామ. ఓరి కొడక ఆంజనేయుల వారు, నా గర్భాన పుట్టిన కొడక చారరవుతాం పురియడు ఏది పుట్టరవుతాం పుట్టిన బరువు వేసి నవమాసాలు మోసి నిన్న గల్ల కొడక, నా పేరు నా కడుపులో నువ్వు పుట్టి ఊరు ఊరున కొడక నీకు హనుమన్లు గుళ్ళున్నాయి, నీ పేరు మీద మాలలున్నాయి కొడక, నీ పేరు మీద ఇడుముడు ఉన్నది, నీ పేరు మీద భక్తులున్నారు కొడక, నీ పేరు మీద పూజలున్నాయి కొడక. నేను కన్నతలను నా పేరున ఓ గుడి ఉన్నదా, గుండ ఉన్నదా, నా పేరున భక్తులున్నరా కొడక, నా పేరున ఇరుమాలలున్నాయా కొడక. కొడక తల్లి సావిత్రి గర్భాన నన్ను ఓడిగడితే ఆ తల్లి గర్భాన పుట్టి నరుల కడుపులో పుట్టి నేను పేరు తెచ్చుకుంటారా బిడ్డ. ఓరి రామ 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 రామ, ఓరి దాయగల నా కొడకారా రారా కుమారో నా కొడకా. కొడక ఎంత కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కొడకా నేను ఎల్ల తీసుకునేదాన్ని నేనే ఉన్నా, నీకేందిరా కొడకా అని.
హరడే రామ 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 రామ. హరడే కన్న తల్లి అంజీ దేవి రామ రామ. కొడక ఆంజనేయుల వారు నేను భూమి మీద ఉంచి పేరు తెచ్చుకుంటా, నా పేర్ల గుళ్ళు కట్టుకున్నా పూజ చేయించుకుంటాను అన్నదా. అమ్మా వద్దే అంటే కొడక నా గర్భవాసం అందు నువ్వు పుట్టినవు, నువ్వు పేరు తెచ్చుకున్నావు, నీ ఊరు మండపాలున్నాయి, గుళ్ళున్నాయి, భక్తులున్నాయి. అరే మరి ఆనాడు చూస్తున్నావా నా పేరుట గుళ్ళు లేవు, భక్తులు లేరు, అంటే ఇంటలేదు. సరే అమ్మ అందుకేం పర్వాలేదు. ఆంజనేయుల వారు ఉపములు జపములు ఉలికిపాటు చదివి కనుకనే గోరడి ఊది తీసి కనుకనే తల్లి మీద కొట్టినమ్మా. ఒగ్గునమండి తల్లి కనుక సరే మరి అంజిదేవి పడవారి అవో యాపకాంత ఫలమైంది.
ఏయ్
ఫలము కనుక నేను సంగతులను పెట్టుకున్నాడు. బ్రాహ్మణి ఏ సంగట్టుకున్నాడు కాదు నాదో.
భక్తుల కాపాడని భగవంతుడు ఉండేందుకు లేకెందుకు, ప్రజల కాపాడని ప్రధానమంత్రి ఉండేందుకు లేకెందుకు? అరే అరే ఇప్పటికి అప్పటికన్నారు. మరి భగవంతుడు కనుకనేమి ఆ మానవునికి శ్రేష్టంగా కాపాడవాడు. భగవంతుడు ఏదో ఒక రూపాన భూమి మీద తిరుగుతాడు. అదిగో కనుక ఏం చూసినావా, శ్రేష్టంగా నేను వాళ్లకు దర్శనమైతే కొండగట్టు ఆంజనేయుల వారు నా దగ్గరికి వచ్చిన అష్టపాది పట్టుకుంటారమ్మ. ఆంజనేయుల వారు తల్లిని పటమార్చుకొని గుళ్ళ ముంగడికి రానవచ్చురా రామ ఓ రామ, గుళ్ళ ముంగడికి రానవచ్చురా రామ ఓ రామ రామ. ఎవరి మాటలు నేను రామ ఓ రామ,
ఎవరి మాటలు నేను
రావులాలు గంటలున్నాయి రామ ఓ రామ రామ.
మన రామ్లెక్క
అయ్యా గనగాన గంట రామ ఓ రామ. ఓ అంట శంకు వద్దన రామ ఓ రామ రామ.
ఓ
గణగణ ఓం గణగణ ఓం గణగణ గణగణ మహాదేవ శంభో శంకర భగవతి ముఖ్యమయ్య.
వాళ్ళ పని వాళ్ళ గత హర హర మహాదేవ శంభో శంకర. అయ్యా
అలా
అయ్యా పుయ్యత్తన.
నీ అమ్మి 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 కిరికిరి కిరి మాట్లాడుతారు.
మా దగ్గరికి లేక
పుట్టుకోవా. ఇటు లెఫ్ట్ రైట్ కూర్చోమ్మ, కూర్చో కూర్చో
నేనే కూర్చో.
ఈడా కూర్చో కూర్చో లేమలే
ఓ బావ ఎప్పుడో కూర్చున్నది.
ఓ నేను పెట్టాను ఒక బాగా
ఇట్లా
నాకెవరికైనా పిల్లం కుడకలు తెచ్చింది దానికి.
ఇక్కడ కూర్చోమ్మ కూర్చో.
అంతే.
భయం ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
ఉన్నదా? ఏందనుకుంటున్నావు? ఆట ఆట ఆడిస్తా. అసలు నాతో టైగర్ లేడు.
ఎక్కడ అంటావా?
33 జిల్లాలకు
33 జిల్లాలు లేడు. నీళ్ళు ఇంకా నా టాపిన దొరికిస్తా.
ఎక్కడన్నది భయం?
కరెంటు ఉండగానే కరెంటు తీగల ఇంకా నడిపిస్తా.
దరఖాస్తు
నీళ్ళ అలల నడిపిస్తా.
గ్యాడాట అది.
నీ ఇంటి పోయి ఇటుక పిల్ల అందుకున్నా అనుకో, 20 చుట్లు గిర్ర గిర్ర తిరగాలి.
అటు తిరిగేది నీ చుట్టూ తిప్పు.
నేనేమంటలేను.
అయ్యో
నా కథలంటే ఏందనుకుంటున్నావు? ఆట ఆట ఆడిస్తా.
ఇంకా ఉన్నదా కలరు?
అబ్బా
ఏ మీ లెక్క పిల్లల భయపడతా అనుకున్నా?
ఊకో ఇజ్జది పోతుంది.
అంతే.
అది
మొన్న మనం హైదరాబాద్ కథ పోతున్నాం. 2 గంటలు నీ ఇంటికి వచ్చాం కారు పట్టుకొని. రావేసాదన్న రావేసాదన్న అంటే బాత్రూంలో కూర్చొని పిల్లం బట్టలు విండుతాడు.
చేస్తాడు, అప్పుడు చేస్తాడు, అప్పుడప్పుడు చేస్తాడు.
ఇజ్జే పోతుంది ఇంకా చెప్పుకుంటాను.
అట్లా కాదు, దానికి పెద్ద ఆపరేషన్ అయింది.
ఒక్క
అమ్మా
పెద్ద ఆపరేషన్ అయింది కాబట్టి తప్ప ఒక కుట్టు లీక్ అయింది అనుకో, 10,000 ఇళ్ళలు వేసుకున్నట్టు.
10,000 10,000 ఇలా
అమ్మా
ఎందుకు దానికి ఎందుకు కష్టపెట్టాలి? వాయో అంటే ఇటు అటు పిండ్రు, దానికి ఎవ్వరు లేడు. అందుకే మా బాధ మేము ఎలా పోసుకుంటాను. నిన్ను గిట్ల వింటున్నా ఫుల్
ఇంకా కలర్ ఉన్నదా? ఊరంతా విండు నాకేంది?
నీ మళ్ళా దెబ్బలు వెనకాలే చూస్తావా కదరు.
తాళి కట్టినప్పుడు భయం చచ్చిపోతుందా?
ఏ తాళి కట్టినప్పుడు భయం, సచ్చి బొందుల పడడాకుండాలి.
ఏది ఎప్పుడు నా కాలు మొక్కినప్పుడు కాళ్ళు ఖాళీగా
ఏయ్ మట్టిలో పెట్టినప్పుడు
నీ అమ్మ అమ్మ మా కిరికిరికి
అదే తలపే
ఉన్నదా ఇంకా?
నా వెహికల్ మాట్లాడదాని అయినవా నువ్వు దాటేసి లే అమ్మలే ఒకసారి లే లే లే, నా కదరు చూస్తున్నాడు వీళ్ళు ఆట లేమలే ఏ లేమలే.
లేదండి, లేదు లేదండి, లేవన్నా. ఎందుకండి లేవన్నా? బస్సు వారు నీ గౌరవం కాపాడండి, అబ్బా ఏమనకండి. లేవన్నా అన్న బలంగా లేస్తారండి.
ఉన్నదిరా ఉంచుకున్నదిరా?
గిట్లా అంటాను అయ్యా, గిట్లా అంటాను.
ఇక లైట్గా మిస్టేక్ అయిపోయింది.
ఇక
ఒకసారి రెండుసార్లు అయ్యే వరకు కొద్దిగా డేంజర్ అయిపోయింది. ఏమైనా మనం బాగా బాగా ఆట ఆడుతుంటాడు, ఆట అయినప్పుడు అది మర్రబడుతుంది అన్నట్టు ఇప్పుడు ఒకసారి మర్రబడుతుంది.
ఇక పిల్లలు కూడా కూర్చుంది.
అయితే అది ఇంకా అది మర్రబడితే నాకేమైతే, కానీ నా జిల్ల పేరు చెప్తే జల్లు పడాలి.
నా పేరు చెప్తే నా పేరు చెప్తే వస్తావా?
ఈ లైన్లతో నీ బాధ, వీళ్ళతో నీ బాధ.
నువ్వు ఒరిస్తాను మమ్మల్ని.
అసలు వాడెవడో వాడొచ్చిన కాచి నా పిల్లలు నా మాట
ఇంటలేదు, నీ తలకాయ ఖరాబైంది.
నా తలకాయ మొత్తం నేను ఖరాబ్ అయిపోయింది. ఒక్క బాగుంటావు మైండ్ ఫ్రెష్ చేస్తా. నారాయణ అరే ముసలాడా, what are you talking, what nonsense, very best nonsense, usual you first ఎవరెవరు
ఇంగ్లీష్ రా.
ఫుల్
కొంచెం చదువుకున్నాడు వీడు.
ఎవరో ముసలాడా,
చదువుకున్న
అయ్యా
నీ అవ్వ మళ్ళీ అనుకుంటున్నావు కానీ నువ్వు వచ్చిన కాచి నా పిల్లలు నా మాట ఇట్లేదు.
ఏం కావాలరా?
అగో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.